నమస్తే ఫ్రెండ్స్, KA పాల్ గారు నిమిష ప్రియని రిలీజ్ చేసి మన ఇండియా తీసుకొస్తున్నారు. ఆయన మాటల్లోనే విందామండి. ఒకసారి ప్లే చేస్తున్నాను, వినండి.
And I want to thank all the leadership that is involved to make this a great success, that Nimisha Priya death is cancelled. By God's grace, she will be released and taken to India. I want to thank Prime Minister Modi ji for preparing to send, please, your diplomats to Oman, whichever.
KA Paul గారు అసలుకి కొంచెం ముందు కొంచెం దాని ముందు చెప్తా చెప్పాలనుకుంటున్నాను. ఏదన్నా తీవ్రవాది ఏదన్నా దేశాల్లోకి జొరబడితేనే ఆయా దేశాలు వణికిపోతాయి, ఆయా దేశాలకి కంటి మీద కునుకు ఉండదు. అలాంటిది ఒక తీవ్రవాదులు ఎక్కువ ఉన్న దేశం మన భారతదేశం, దౌత్య కార్యాలయం పెట్టడానికి కూడా భయపడిన దేశం. అలాంటి దేశంలోకి KA పాల్ గారు వెళ్ళి, నాకు అనిపించింది ఆయన వెళ్ళి అక్కడ వెళ్ళి ఒక వారం పది రోజులు అక్కడ ఉండి ఇదంతా సెట్ చేస్తున్నారు. నాకేమనిపించిందంటే ఒక తోడేళ్ల గుంపులోకి లేదా ఒక క్రూర మృగంలో ఉన్న గుంపులోకి ఒక గొర్రె పిల్ల వెళ్ళింది. పాపం వెళ్ళిన గొర్రె పిల్ల కూడా ఆ తోడేళ్ళకి, సింహాలకి, అక్కడున్న క్రూర జంతువులన్నిటినీ కట్టడి చేసి వాళ్ళందరిని ఒప్పించి అక్కడి నుంచి నిమిష ప్రియని తీసుకొస్తున్నట్టుంది నాకు. అసలు తోడేళ్ల తోడేళ్ల గోలోకి ఒక గొర్రె పిల్ల వెళ్తే ఆ గొర్రె పిల్లని తేడానికి ఇంకొక గొర్రె వెళ్తే తేగలదా? అది సాహసం కాదా? ఏమి గట్సబా KA పాల్ గారు. క్రిస్టియన్స్ అందరూ మీరు దేవుడు మీకు తోడున్నారని అంటారు. నాకైతే అసలుకి మీకున్నంత గొప్ప మనిషి, మీలాగా ఒక గొప్ప మనిషి ఈ జనరేషన్లో నేను చూడలేదనుకుంటున్నాను. ఎందుకంటే ఒక తీవ్రవాది మన దేశంలోకి వస్తే అల్లాడిపోతాం. అలాంటి తీవ్రవాదుల దేశంలోనికి వెళ్ళి వాళ్ళ మనిషిని చంపిన ఒక లేడీని, అది కూడా లేడీని మీరు తీసుకురావడం అంటే మాత్రం నాకు తెలిసి ఈ మధ్యకాలంలో జరిగిన మిరాకిల్ ఇది, ఒక అద్భుతం, ఏ డౌట్ అక్కర్లేదు ఇది. అయితే కొంతమంది మాత్రం అదేం లేదు, ఇండియా గవర్నమెంట్ చేస్తుంది అన్నారు. ఇండియా గవర్నమెంట్ చేస్తే ఇంకా మంచిది, మన భారతదేశానికి గర్వం రావటం, గౌరవం రావటం గొప్పదే కదా. అలాగనే KA పాల్ గారు చేసినా మన భారతీయుడే కాబట్టి మన భారతదేశానికి గర్వకారణం ఇది, ఇలాంటి వ్యక్తి మనకు ఉండటం అనేది. ఏమైనప్పటికీ KA పాల్ గారు అక్కడికి వెళ్ళి తీవ్రవాదులు మసిలే దేశంలోకి వెళ్ళి అక్కడ ఒక లేడీ వాళ్ళ దేశస్తుల్లో చంపిన ఒక లేడీకి ఉరిశిక్ష తప్పించి భారతదేశం తీసుకురావటం మాత్రం ఆషామాషి విషయం కాదు అది.
ఒక అద్భుతమైన దృశ్యం. అయితే KA పాల్ గారు ఏమంటున్నారంటే, మీ ప్రార్థనల వలన, మీ పూజల వలన, భారతీయుల నమాజుల వలన నేను హ్యాపీగా నిమిషప్రియను తీసుకొస్తున్నాను. ఆహా, అది కూడా ఆయన గొప్పతనం. ఆయనకున్న ఒక దాన్ని ఏమంటారు, గర్వం లేకపోవడం అనాలి. ఆయన చేస్తా ప్రార్థనలు, పూజలు, నమాజులు అని చెబుతున్నారు. ఏమైనప్పటికీ శత్రు దేశాల్లో కూడా వెళ్ళి మలచగా మలుచుకోగలిగే ఏకైక వ్యక్తి KA పాల్ గారు. మీకు ఆ డౌట్ అక్కర్లేదు. శత్రువుల రాజ్యాలకు కూడా వెళ్ళి వాళ్ళను ప్రార్థనలు చేసి వాళ్ళందరి మనసులను కరిగించి అసలు మళ్ళీ ఒక నేరస్తురాలని ఇంటికి తీసుకురావటమా, ఇండియా తీసుకురావటమా, నిజంగా ఈ సెంచరీలో అద్భుతం అది. నాకెందుకు అలా అనిపించింది. సరే, అది మీరు క్రిస్టియన్స్ దేవుడి మహిమ అనుకుంటారా, లేదు ఇంకోటి ఇంకోటి అనుకుంటారా, నాకు అది కాదు. కానీ నాకు KA పాల్ గారి గొప్పతనం కొట్టొచ్చినట్టు కనిపించింది. నిజంగా నూట యాభై ఏడు దేశాల్లో అతనికి సేవలు ఉన్నాయంటే ఫస్ట్ నేను నమ్మలా, నిజంగా ఇప్పుడు నమ్ముతున్నాను నేను. ఏమైనప్పటికీ ఇలాంటి వ్యక్తి మన ఇండియాలో ఉండటం మాత్రం మనందరికీ గర్వకారణం. నమస్తే ఫ్రెండ్స్.